గురుకులం ఉన్నత పాఠశాలను పరిశీలించిన కదిరి నియోజకవర్గ శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ కందికుంట వెంకటప్రసాద్ గారు. తనకల్లు మండలం సిజి ప్రాజెక్ట్ ట్రైబల్ గురుకులం బాలికల పాఠశాల మరియు హాస్టల్ను ఆకస్మికంగా తనిఖీ చేసి పాఠశాల ఉపాధ్యాయుల హాజరు పుస్తకం పరిశీలించడం జరిగింది. ఉపాధ్యాయులు విధులకు హాజరు కాకుండానే ముందుగానే రిజిస్టర్లో సంతకాలు చేసి అటెండెన్స్ వేసుకోవడం పరిశీలించి ప్రిన్సిపల్ గారిపై ఆగ్రహం వ్యక్తం చేయడం జరిగింది. మరియు జూనియర్ కళాశాల అనుమతులు తనకల్ మండలంలో ఉండగా జూనియర్ కళాశాలను కదిరిలో అద్దె భవనంలో నిర్వహించడం, దీనిపై సమగ్ర విచారణ జరిపి విధులకు హాజరు కాకుండా విద్యార్థుల జీవితాలతో చెలగాటమాడుతున్న వారిపై తక్షణమే చర్యలు తీసుకోవాలని ఫోన్ ద్వారా ట్రైబల్ వెల్ఫేర్ కమిషనర్ గారికి తెలియజేసిన కదిరి నియోజకవర్గ శాసనసభ్యులు శ్రీ కందికుంట వెంకటప్రసాద్ గారు. ఈ కార్యక్రమంలో తనకల్లు మండల కూటమి నాయకులు, సంబంధిత అధికారులు పాల్గొన్నారు.
చమకనదు अब केवनु तम కంప్లైంట్స్ కాయన్ సको? భయపడకుండా చెప్పండి అమ్మా, మీకు ఏమైనా ఇబ్బందులు ఉంటే ఇప్పుడే చెప్పాల్సిందే మీరు. చమకనదుని కేతి కాయన్ చమకేర్ అవసరం చే? భయపడకుండా చెప్పండి అంటానమ్మా.
ఇక్కడ మీరు శాలరీ డ్రా చేస్తున్నారు మొత్తం. ఒక శాలరీ బిల్, 1 మంత్ బిల్ నాకు జిరాక్స్ ఇవ్వండి, నో ప్రాబ్లం.
సార్, ఇప్పుడు ఆఫీస్ స్టాఫ్ ఎవరు లేరు సార్. దాన్ని కొంచెం తీయడానికి కూడా నాకు కొంచెం కష్టమైంది.
అమ్మా, రేపు ఇవ్వండి, పర్వాలేదు.
సర్లేమ్మా, మేము ఇక్కడే ఉంటాము.
సార్.
మీరు రేపు వాళ్ళ స్టాఫ్ వచ్చినాక తీసేంత వరకు ఇక్కడే ఉండాలి. పిల్లలు భోజనం తినేసి ఇక్కడే పడుకుంటారు.
ఉన్నారు స్టాఫ్ బెంగళూరు.
లేదు, లేదు. Let it go to collector. ఇది ఒక వార్త కానీ లేకపోతే కుదరదు. ఆమె ఏమనుకుంటానంటే
సార్, నేను ఏమి అనుకోలేదు సార్.
కాదమ్మా, మీ ఆన్సర్స్ ఎట్లున్నాయంటే
కాదు సార్, ఆఫీస్ స్టాఫ్ లేరు సార్ తీసి ఇవ్వడానికి. మీకు అని చెప్పేసి అడుగుతున్నాను
అట్లా కాదమ్మా, లీవ్ లెటర్ రాసేకి ఒక స్టాఫ్ దొరుకుతారు మీకు. ఇమ్మీడియట్గా దొరికిపోతారు పక్కకు పోయేసి. మీరు ఉన్న శాలరీ స్లిప్ ఇవ్వడానికి ప్రిన్సిపల్ కస్టడీలో లేదంటారు. మీకు ఆఫీస్ స్టాఫ్ లేకుంటే ఎట్లా చేస్తారు?
సార్, ఇప్పుడు వాళ్ళు 4:30 కంతా వెళ్ళిపోయినారు సార్.
వస్తారు కదా.
మీరు
ఏ ఊరు?
సార్, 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 నేను ఉన్నాను సార్, నేను ఉన్నాను సార్.
పే బిల్ రిజిస్టర్ ఎక్కడ ఉందో నేను తీసుకుంటాను ఆ రూమ్లో, కానీ పే బిల్ రిజిస్టర్ ఎక్కడ ఉందో చెప్పండి.
ఆ,
ఆ?
ఏది
నాకు నేను పే బిల్ రిజిస్టర్.
ఏది హెడ్ ఎంతమంది ఉన్నారు?
సార్, పులివెందుల. అవును
అమ్మా, ఉన్నాడు స్టాఫ్ వచ్చాడు పిల్లోడు.
సార్.
బీగాలు లేవంటే ఉన్నాడు ఆ పిల్లోడు, స్టాఫ్ వచ్చినాడు.
ఏ
దాని బీగాలు లేవంటాడు.
దేని బిల్లు?
మీ ఆఫీస్ స్టాఫ్
చైర్మన్ అసలు ఖాతరే చేయలేదు.
ఏం చేస్తారు? వాడు కంప్లైంట్ చేయలేదా మనం?
లేకపోతే
నేను డైరెక్ట్ కలెక్టర్ పెట్టమను.
మీరు నేను అటెండ్ అవుతాను కానీ దానికోసం వెయిట్ చేస్తాను.
అమ్మా, బీగాలు లేవు.
లేకపోతే మేము వచ్చి మాట్లాడితే ఏదో రౌండ్ చేస్తే ఏదో మళ్ళీ బ్యాడ్ అవుతుందనే ఉద్దేశంతో ఏం మాట్లాడలేదు.
రభస చేసే లాభం లేదు. వదిలేయాల్సింది. రభస చేసేటప్పుడు నలుగురు తెలిసిన వాళ్ళ పని చేయండి.
మాట్లాడితే మన వాళ్ళు వచ్చి ఏదో గట్టిగా మాట్లాడి హనుమంతరావు మొత్తం ఫోన్ ఆమెకు మేడం ఏజెన్సీ హెడ్ ఎవరు మీకు ఈ అవుట్ సోర్సింగ్ మీకు హెడ్ ఉన్నారు ఏజెన్సీ హనుమంతరావు గారు.
ఎవరు సార్?
హనుమంతునా?
ఆ.
ఆయనకి దాదాపుగా ఎమ్మెల్యే గారికి చెప్పి, ఎమ్మెల్యే గారు నాకు చిన్న చెప్పమంటే కూడా నాకు దాదాపుగా 10-15 సార్లు ఫోన్ చేశాను.
ఆయన ఒకసారి ఫోన్ ఎత్తినాడు,
ఈ నెల ఈ నెల ఈ నెల అంటే 5 నెలలు గడిపేసినాడు. లాస్ట్ ఫోన్ ఎత్తలేదు.
మళ్ళీ ఎత్తాడు.
మా వాళ్ళు చాలామంది
ఒకసారి మాట్లాడేస్తే మళ్ళీ మన ఫోన్ ఎత్తాడు.
మేము అప్పుడే చేసినాం
ఆ గవర్నమెంట్ వాళ్ళు ఎవరు చేసుకున్నారు. ఇప్పుడు మాకు అవకాశం కావాలని చెప్పనేసి మా పిల్లలు కొంతమంది అడిగిపోయారు.
సార్. ఇప్పుడు మనకు టైం అవుతా ఉంది సార్, 6 అవుతా ఉంది కదా. భోజనం రెడీ అయితే 4 భోజనాలు రెడీ అయినాయి. భోజనం ఎప్పుడు చేస్తారు? తినాలి. పిల్లలు 8 గంటలకు తినాలి. ఈ టైంకి భోజనాలు రెడీ చేసి వెళ్ళిపోతే మళ్ళీ 8 గంటలకు ఇదే రోజు ఇదే జరుగుతుంది సార్. ఇప్పుడు భోజనాలు రెడీగా ఉన్నారు చూడండి, రెడీగా చేసి వెళ్ళిపోయినారు అంతే. 8 గంటలకు భోజనం తినే
సార్, ఇప్పుడు 6 గంటలకి తింటారన్నా. ఇప్పుడు 6 గంటలకి తింటారన్నా, 8 గంటలకి
మేడం.
సరే మేడం.
ఎవరు తినరన్నా.
నేను రోజు ఇటు నేను రన్నింగ్లో పోతా ఉంటాను మేడం. నాకు అదే పని.
అన్న, 6 గంటలు, ఇప్పుడు 6 గంటలకు తింటారన్న. ఇప్పుడు బెల్ కొడతారు. ఇప్పుడు బెల్ కొడితే 6 గంటలకు తింటారు. 6 గంటలకు తిని 7 గంటలకు స్టడీకి వస్తారు
మళ్ళీ నైట్ వాళ్ళకి ఆకలి కదా మేడం, 8 నుంచి 9.
అన్న. 7 గంటలకు వస్తారు. మామూలుగా మన గురుకులం ప్యాటర్న్ ప్రకారము 6 గంటలకు డిన్నర్ పెట్టమన్నారు.
సరే మేడం, సరే మేడం. కానీ పిల్లలు చిన్నపిల్లలు వాళ్ళు 9 గంటలకు అప్పుడు ఎవరు అడిగేది మేడం? మీరేం వారం పెట్టారు తప్ప ఎవరు అడిగేది?
మామూలుగా అయితే మన గురుకులం ప్యాటర్న్ ప్రకారం నేను చెప్తున్నానన్న.
ఇక్కడ ఉన్న కాలేజీ, ఈ గురుకులం ఉండాల్సిన కాలేజీలో ఇక్కడ బిల్డింగ్ లేదమ్మా, రెంటెడ్ బిల్డింగ్ తీసుకోవాలి అంటే కలెక్టర్ చేస్తారు. ఇక్కడ వాళ్ళు అక్కడ పోయి ఇక్కడున్న కాలేజీ అక్కడ చదువుతారు, కాలేజీ అక్కడ
1,05,000 నెలకు రెంట్ కడతాం సార్.
బిల్డింగ్లు కూడా ఉన్నాయి కదా.
మేము కొట్లాడి కొట్లాడి చాలా ఇబ్బంది. అర్జీలు ఇచ్చినాము, కలెక్టర్ గారికి చూసినాము.
ఇంటర్మీడియట్ ఎస్తున్నట్టు
ఇంటర్మీడియట్ ఒక సంవత్సరం జరిగింది అంతే ఇక్కడ.
ఇక్కడ బిల్డింగ్స్ ఉన్నాయా?
ఉన్నాయి సార్, ఇక్కడే పక్కన
చూడండి.
ఆడిటర్ పోలీస్ గారు
ఇప్పుడు రెంటెడ్ అయినప్పుడు అక్కడ అయినా రెంట్ ఇస్తారు కదా, అదేంటి ఇక్కడ బిల్డింగ్? ఎంత కాదు వచ్చినా ఎంత స్టాఫ్ ఉంటుంది ఇంటర్మీడియట్ మొత్తం 2 ఇయర్స్? అక్కడ ఇప్పుడు మన వాళ్ళు ఇక్కడ తనకల్ మండలంలో తనకల్ హెడ్ క్వార్టర్లో ఉండాల్సిన కాలేజీలో చేరాల్సిన పిల్లలు అక్కడ ఎంతమంది జాయిన్ అయినారు, ఎంతమంది
స్ట్రెంగ్త్ ఎంత ఉంది?
160 సార్, 160 విద్యార్థులు ఉన్నారు సార్. అంటే రెండు సబ్జెక్టులు బైపీసీ ఎంపీసీ మాత్రమే జాయిన్ అవుతారు అక్కడ. 80 మంది 80 మంది మాత్రమే సార్.
ఇంతకు ముందు ఉన్నారు కదా, ఇంతకుముందు ఉంది కదా, ఎక్కడ ఉంది?
ఉన్నారు. 1 ఇయర్, 2 ఇయర్స్ ఉంది ఇక్కడే.
స్టార్టింగ్ 1 ఇయర్ జనాలు
మళ్ళీ వాళ్ళు ఏంటంటే వీళ్ళ ఉండే వాళ్ళు ఏమి ఉండకూడదు సార్, ఎందుకు కదిరికి ఫస్ట్ స్టాఫ్ అనుకూలంగా ఉండాలి.
అప్పుడు ఆ బిల్డింగ్ కూడా కట్టింటారు.
స్టాఫ్ అడ్మిషన్ కోసం ఆ రెంట్ తీసుకుని కాలేజీ
రెంట్ ఏమో రెంటే.
అవును సార్.
దాన్ని మీరు అటెస్ట్ చేస్తున్నారు ప్రిన్సిపల్ గా. సోమవారం 17వ తారీఖు అప్పుడు ఇంకా మొదలు కాకముందు వాళ్ళు సంతకాలు చేసినారు, మీరు సంతకం
సార్. సండే రోజు ఒక బ్యాచ్ స్టడీ ఉంటుంది సార్. ఆ బ్యాచ్ స్టడీ ఉండదు సార్. అందుకనేసి మేము 7:15కి
17th full day గురించి సార్ మాట్లాడుతున్నారమ్మా.
మా మీరు ఆ రోజు
ఆ రోజు ఆ బ్యాచ్ రాలేరు సార్.
మేడం చెప్పేది మీకు చెప్పే పద్ధతి ఎట్లంటే సార్కి ఎట్లా ఏం చెప్తారు, ఆయన క్వశ్చన్ ఏంటి, మీ ఆన్సర్ ఏంటి అంటే మండే కాకుండా సండే ఎట్లా పెడతారు మీరు?
అట్లా కాదులేండి, వినండి. 7:15కి సోమవారం అంటే వచ్చే సోమవారం 17వ తారీఖు మీరు వాళ్ళు టీచింగ్ చేసి పోవాలి, వాళ్ళ డ్యూటీ. వాళ్ళు డ్యూటీ చేసినట్లు ఆల్రెడీ సంతకాలు చేసినారు. వాళ్ళు డ్యూటీ చేసినట్టు మీరు కూడా సంతకం సోమవారం అప్పుడే వాళ్ళ ఆత్మలు వచ్చేసి పెట్టిపోయినాయి.
పెట్టేసినారు.
అంటే మీకు ఏమైనా టైం మెషిన్ ఉందా? మీరు ఏ టైం అంటే ఆ టైంకి వచ్చేసి
అవసరమేమమ్మా.
ఇది సీరన్ రెడీ. ప్రపంచంలో వింతలన్నీ మీ దగ్గర ఉన్నాయి. అది కాదు, ఇది ఇంకో కొత్త స్కామ్. ప్రపంచంలో వింతలన్నీ మీ దగ్గర
వీళ్ళు వచ్చినా రాకపోయినా వచ్చేసి
సార్, అట్లా
Deemed to be. అట్లా కాదు, ఒకవేళ తప్పించుకునే ఆమె చెప్పినా మాకు తెలియకుండా ఆమె సంతకం చేసింది.
అది ఇంక వాళ్ళు వస్తారో రారో ఎవరు
సార్, వాళ్ళు వస్తారు సార్, వాళ్ళు
మా ఎవరైనా పనికి వచ్చినప్పుడు సంతకం చేస్తారు. ఆ డేట్కి ఆ టయానికి వచ్చి పోయేటప్పుడన్నా సంతకం చేస్తారు. ఎంట్రీ లెవెల్, ఎగ్జిట్ లెవెల్ రెండు ఉంటాయి. లేదు ఆ రోజు డ్యూటీకి అటెండ్ అయినట్టన్నా సంతకం చేస్తారు, కనీసం ఒకటే టయానికి. మీరు 17వ తారీఖు ఇంకా రాని రోజుకు అప్పుడే సంతకాలు చేసినావు. నువ్వు కూడా అండారు చేసేసావు కదమ్మా, నువ్వు వాళ్ళు కలిసి చేసేటమ్మా. నువ్వన్నా ఉండవు కదమ్మా ఫిజికల్గా, ఆత్మలు వచ్చినాయేమో, ఆత్మలు కూడా సంతకాలు చేస్తాను కదమ్మా.
నమస్తే సార్.
ఇంకెందుకు మించి ఇంకేం?
బాగున్నారా?
ఎన్నిసార్లు వచ్చింటారు సార్ స్కూల్కి, ఎన్నిసార్లు వచ్చి అసలు చెప్పి అన్నీ చేశాను సార్ వీళ్ళకు.
సండే నైట్ కూడా అయిపోయింది ఆల్రెడీ, నైట్ సంతకాలు కూడా అయిపోయినాయి. 7:30 to 9.
Sunday and Monday ఒక్కటి మిస్టేక్. దీని దగ్గర దీనికి ఆన్సరే లేదులేమ్మా మీ దగ్గర. మిమ్మల్ని ఏం మాట్లాడే ఉపయోగం లేదు. మాత్రం 100%.
ఇక్కడ కూడా 7 to 9 ఈ రోజు కూడా ఆల్రెడీ వచ్చినారు, వెళ్ళిపోయినారు, సంతకాలు పెట్టేసినారు.
నైట్ కూడా అయిపోయింది.
ఆమె
సార్, మార్నింగ్ అటెండెన్స్
అమ్మా, మీకు ఒక స్ట్రైట్
సంతకాలు కూడా ఉన్నాయి చూడు.
సార్, చెప్పండి.
మీరు ఎవరు నాకు తెలుసు, మీ పుట్టుపూర్వోత్తరాలు తెలుసు. మాకేం వ్యక్తిగతంగా మీ మీద కోపము లేదు, ద్వేషము లేదు. మా దగ్గర పని చేస్తున్నారంటే మేము గౌరవంగానే చూస్తాం. మీరు 7 గంటల నుంచి 9 గంటల వరకు ఉద్యోగం చేసే వాళ్ళు, రానటువంటి వ్యక్తుల్ని 6:20కి మీరు రిజిస్టర్లో సంతకాలు ఎట్లా చేయించామమ్మా?
సార్, మార్నింగ్ స్టడీస్ వేస్తారు సార్.
మార్నింగ్ కాదమ్మా, నేను అడుగుతాను ఈవినింగ్.
ఈవినింగ్ సార్, వాళ్ళకి వేస్తారు సార్ స్టడీస్. వాళ్ళకి స్టడీస్ వేస్తారు. ఏ స్టడీ ఉంది అనేది చూసుకుంటారు సార్.
సంతకాలు
చూసుకొని సంతకాలు చేస్తారు సార్. మళ్ళీ 7:15కి వచ్చేస్తారు సార్.
సరేలే, ఓ పని చేయమ్మా. ఇప్పుడు ఈ సంతకాలు పెట్టిన వాళ్ళంతా 7కి చెప్పినారు.
సార్.
7:15 కదా ఆయన, 7:15 అంటారు. మార్నింగ్ 7:15, ఈవినింగ్ 7.
అవును సార్.
ఇప్పుడు ఈ సంతకాలు చేసిన వాళ్ళందరినీ ప్రొడ్యూస్ చేసి మళ్ళీ సంతకాలు చేయించాలి 7 o'clock.
Sir.
మీరెందుకు సంతకం చేసినారమ్మా? వస్తారని చెప్పి చెప్తే మీరెందుకు చేసినారు? ఎండార్స్ చేసినారు?
వస్తారు, వచ్చినారు.
మీరు వచ్చిన వాళ్ళు రాకుండా వస్తారని నువ్వే అజ్యూమ్ చేసి చేస్తున్నావు.
సార్, వస్తారు సార్.
మీరే చేస్తున్నారు. మీరే అజ్యూమ్ చేసేసి సంతకం చేస్తున్నారు, ఆథరైజ్ చేస్తున్నాం. మీరు ఆథరైజ్ చేస్తున్నారమ్మా, వాళ్ళు వచ్చేస్తారు అని. అంటే అంత కాన్ఫిడెన్స్ ఉందమ్మా మీకు. చూద్దాం, అది కూడా ఇంకా హాఫ్ అన్ అవర్ కదా.